అల్లుడు గారు, మీ అత్తయ్య నేను ఇక్కడికి వచ్చి చానాళ్లయ్యింది. ఇంకొన్ని రోజులు ఉండాలని ఉంది గాని ఊళ్ళో పొలం పని చాలా ఉన్నది. అందుకని మరి మేము వెళ్ళి వస్తాము.
ఉండేలో నమః. శ్రీత గవర్నీలైన అత్తగారికి మరియు మామగారికి మీ ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు. ప్రణామం. ఇన్నాళ్ళు మా ఇంట్లో వండుకొని తిన్నందుకు, ఎప్పటికైనా వెళ్తున్నందుకు నేను చాలా చింతిస్తున్నానన్నమాట. నాకు కూడా మీరు వెళ్తున్నందుకు కళ్ళల్లో నీళ్ళు గిరగిరగిర తిరుగుతున్నాయన్నమాట. అమ్మయ్యా, ఇప్పుడు మామగారు అత్తగారు చిన్నపుచ్చుకోకుండా ఉంటారన్నమాట.
అల్లుడు గారు, చెప్పటం మర్చిపోయా, అమ్మాయి ఎంకమ్మను కూడా మాతో తీసుకువెళ్తున్నాము. 4 రోజులు ఉంచుకొని పంపిస్తాములే. పుట్టిన ఊరిని చూడక చానాళ్లయిందని వాపోతుంది. అమ్మాయి ఎంకమ్మ, వస్తున్నావా? త్వరగా రామ్మా, అవతల ఎండెక్కుతుంది.
అవునులేండి, మా పెళ్ళయింది నిన్నేగా, అందుకే ఊరి మీద బెంగతో ఇక్కడ కూడా అప్పుడప్పుడు మా ఎంకమ్మ గారు దుఃఖిస్తుంది లేండి. నా సంగతి నీకు సరిగా తెలియదు. వామ్మో, మామగారు ముందు అలా అనకూడదు అనమాట. సర్లేండి, మీ మాట నేనెందుకు కాదనాలి, అలాగే తీసపోండి, లేకపోతే మీరు చిన్నపుచ్చుకుంటారు కదా.
ఏమండి, అమ్మా నాన్న నన్ను కూడా తీసుకుపోతా అంటున్నారు. అందుకని మా పుట్టింటికి వెళ్లి 4 రోజులు ఉండొస్తాను. నేను వచ్చేదాకా ఒక్కళ్ళే ఉండగలరుగా, మీకు భయమేం లేదు కదా?
ఒసే ఎంకమ్మో, పక్కన మీ అమ్మ నాన్న ఉన్నారని ఎచ్చక్కలాడుతున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నువ్వు వచ్చేసరికి ఇల్లు మొత్తం పీకి పెడతా, తర్వాత అన్ని సర్దుకోలేక నువ్వే ఇబ్బంది పడతా ఏరుదానా. లేకపోతే అసలు నేను ఎవరినే నేను కండలు వీరుడు, వత్తాదులకే వత్తాదు, ఉండేలు వీరుడు లెంగైనా పట్టుకుని ఏమైనా భయమా అంటావా తెక్కలదానా? ఈ విషయం మన ప్రాంత అధ్యక్షులు వారు తెలిస్తే ఏమనుకుంటారు ఏరిదానా? ఆయన మొన్న మనిద్దరం అడవిలో అన్నం తింటానికి పోలేదే, అప్పుడు నీ ముందే కదనే సింహాన్ని ఒంటి చేత్తో మట్టి పెట్టిందే, అప్పుడే మర్చిపోయావు తెక్కలదానా. మాగారు మరేం లేదులేండి, మా ఎంకమ్మకు ఆ విషయం గుర్తులేక అలా అన్నది. మీరు కనుబొమ్మలు అలా ముడిచి గుర్రమని చూడమాకండి. ఎంకమ్మ, మొన్న పోలే నేను ఊరు బయట పోతంటే అటు నుంచి మాలా పెద్ద పులి వచ్చిందా, నేను ఈ అమ్మటే దాన్ని పట్టుకొని గిరగిరగిరగిర తిప్పి అవతల పడేశారన్నమాట. ఇవన్నీ ఇక్కడ కాదు కానీ నీకు ఇంట్లో వివరంగా చెబుతా, పద పద ఇంట్లో పద, ఇంట్లో పంప.
లింగయ్య అలా చెప్పి భార్య వెంకమ్మను ఇంట్లోకి తీసుకుపోయాడు. రామప్ప దంపతులు తమ అల్లుడు వీరత్వం గురించి మాట్లాడుకుంటున్నారు.
వామ్మో ఏందే ఇదే? నువ్వు నన్ను వదిలిపెట్టిపోతే నీ ఇంట్లో నొక్క నెట్టుండాలే. రాత్రిపూట నాకు అసలే భయం అని నీకు తెలుసు కాదునే. అసలే చీకట్లో కొరి దెయ్యాలు తిరుగుతున్నాయంట. వామ్మో, తలుసుకుంటేనే భయం వేస్తుందా? నన్ను వదిలి ఎక్కడికి పోమాకే. వామ్మో, ఇప్పుడు ఏం చేయాలా? చీకటి పడుతుందని తలుసుకుంటేనే గుండెల్లో ఉండేలు రాయి పెట్టి కొట్టినట్టుందేమే. నేను కూడా మీతో పాటు వత్తనే.
ఎందుకండి అనవసరంగా భయపడతారు? మళ్ళీ 4 రోజుల్లో తిరిగి వచ్చేస్తాగా. మీకు అంతగా భయమైతే ఒక పని చెయ్యండి, మన పోలయ్యను ఈ 4 రోజులు మన ఇంట్లో పడుకోమనండి. వాడు మీ పక్కనే ఉంటే ఇక మీకు ఏ భయమూ ఉండదు.
పోలే ఎందుకే, ఆ దరిద్రుడికి నాకంటే ఎక్కువ భయం. ఇప్పటికే రోజంతా నన్ను నానా తెప్పలు పెడతాడు. ఇప్పుడు రాత్రిపూట నిద్ర కూడా లేకుండా ఏకిల్ నవ్వులు నవ్వుకుంటా నన్ను ఇంకా భయపెడతాడా? వాడొద్దులేవే, ఎట్టా గట్టా నేనే ఒకరోజు పెంకుల మీద, ఒకరోజు యాప చెట్టు మీద, ఒకరోజు వాటిలో బత్తాల మీద పడుకుంటలేవే.
ఒక్కళ్ళు పడుకోవడం ఎందుకండి? నా మాట విని పోలయ్యను నేను వచ్చేదాకా మీకు తోడుగా ఉంచుకోండి. ఉండండి, నేను వాడికి చెబుతా. అరే పోలయ్య, నేను మా పుట్టింటికి వెళుతున్నాను, మళ్ళీ 4 రోజుల్లో వస్తా. నేను తిరిగొచ్చేదాకా అయ్యగారికి తోడుగా మా ఇంట్లో పడుకోరా. అయ్యగారిని ఏమీ ఇబ్బంది పెట్టమాకు, సరేనా?
అట్టాగే అమ్మగారు, బాబు గారిని నా గుండెలో పెట్టుకొని చూసుకుంటాగా. నేను బాబు గారు పక్కనే మంచం వేసుకొని పడుకుంటానండి. బాబు గారిని ఒక్కళ్ళని చేసి వెళ్తున్నందుకు నాకు బాధగా ఉందండి. బాబు గారిని తలుచుకుంటే గుండె తరక్కపోతుందండి. ఎల్లండి అమ్మగారు, ఎల్లండి, కిలకల కిలకలు నవ్వుకుంటే లాలా ఎల్లండి. బాబు గారికి ఏం భయలేదు, నా కంటికి రెప్పలా చూసుకుంటాగా.
ఒరే పోలయ్యు, నీ ఎక్కసెక్క లాపపోతే నోట్లో యాప కుక్కుతా, నోరంతా చేదెక్కి ఉన్న పత్తి అంతా దిగిపోద్ది. ఏరు సచ్చినోడా, నన్ను చూస్తే గుండు తరుక్కుపోవటం ఏంట్రా ఈ దొంగ సచ్చినోడా? మాట్లాడి ఒక్క మొక్క కూడా సక్రంగా మాట్లాడలేవు. ఏనంట పెద్ద మాల భయం లేనోడంట, నా పక్కన పడుకోడ్డట. చెప్తారా నీ సంగతే? ఇవాళ సాయంత్రం ఇంటికి వస్తాగా, నువ్వెంత ధైర్యం గలవాడు నేను చూస్తారా? ఉందిరా ఇవాళ నీకు రాత్రికి రా, చెప్తా నీ సంగతే.
అలా భార్య వెంకమ్మ తన తల్లిదండ్రులతో కలిసి 4 రోజులు ఉండి వస్తానని పుట్టింటికి వెళ్ళింది. రాత్రికి ఒక్కడినే ఎలా పడుకోవాలి అని ఆలోచిస్తూ లింగయ్య భయపడుతున్నాడు. ఆ సాయంత్రం పోలయ్య అన్నం తిని ఇంటి దగ్గర నుంచి మంచం తీసుకుని లింగయ్య ఇంటికి వచ్చాడు.
అరే పోలయ్య, ఏందిరా ఇదే? రోజంతా తెల్లగా ఉందే, సాయంత్రం అయ్యేసరికి చీకటి ఎందుకు పడుతుందిరా? అసలు రాత్రి అనేది లేకుండా రోజంతా పగలన్నట్టే ఉండొచ్చు కదరా. అదిగో అప్పుడే అప్పుడే పొద్దుగొంకి చీకటి పడుతుందిరా.
అదే మరి బాబు గారు, ఒకప్పుడు దెయ్యాలన్నీ కలిసి దేవుడి దగ్గరికి పోయా మాకు రాత్రిపూట జనాలను పీక్క తినటానికి చీకటి కావాలని వరం కోరుకున్నాడు బాబు గారు. అప్పటి నుంచి మనుషుల కోసం పగలు, దెయ్యాల కోసం రాత్రి వరం ఇచ్చినట్ట బాబు గారు దేవుడు. ఇది నాకు తెలియదు కానీ మొన్న ఓబులేసు చెప్పిండు బాబు గారు.
ఒరే పోలేవు, నా దగ్గర ఓబులే సంగతి చెప్పావంటే తెల్లారేదాకా నిన్ను మంచం కింద కట్టేస్తా, నడువంత నొప్పిలేసి గిలగిల్లాడిపోతా దొంగ సచ్చినోడా. లేకపోతే ఒక పక్క చీకటి పడుతుంది, ఇంట్లో మా ఎంకమ్మ కూడా లేదని నేను తన్నుకులాడుతుంటే చీకట్లో దెయ్యాలుంటాయి పెక్కుతుంటాయి అంటే దొంగ సచ్చినోడా. అవునరా పోలయ్య, అసలు ఈ దెయ్యాలు ఎన్ని రకాలు ఉంటాయిరా? నిజంగా ఉంటాయంటావా?
వామ్మో ఉంటాయి బాబు గారు, దెయ్యాలు ఉంటాయి, చాలా రకాల దెయ్యాలు ఉంటాయి. కొరి దెయ్యం ఉంటుందా, గజ్జల దెయ్యం, గంటల దెయ్యం, అబ్బో కోర దెయ్యం ఉంటుంది బాబు గారు, పిల్ల దెయ్యం, తెల్ల దెయ్యం, అబ్బో చాలా రకాలు ఉంటాయి. అమ్మ బాబు గారు, బాబు గారు అర్జున్ అర్జున్ బాబు గారు.
వామ్మో ఏమైందిరా పోలయ్య, ఏం దెయ్యాలు వచ్చినాయా? వామ్మో చెప్పురు ఏమైందిరా, తొందరగా చెప్పావరా దొంగ సచ్చినోడా.
అది మరి మరి ఏం లేదండి, ఇందాక ఇంటి మీద ఏదో కనిపిస్తే దెయ్యమేమనుకున్నా, అదేం కాదండి మరి, నాకు నవ్వు వస్తుంది. అదే అదే చిన్న కోతి పిల్లండి, వాళ్ళమ్మ ఇంటి వెనకాల ఉన్నట్టుంది బాబుగారు.
ఒరే పోలయు, నువ్వు ఎట్లా ఎక్చక్కాలు చేసావంటే నేను తీసపోయి మళ్ళా మోగలో పడేస్తా, కొట్టుకునేటట్టు పోతుంది దొంగ సచ్చినోడా. అసలే భయం ఏతుందరా అంటే మళ్ళీ తెల్లదెయ్యం పిల్లదెయ్యం అంటావేరా, మళ్ళీ ఎకిల్లో ఒకటి ఎరు సచ్చినోడా. ఒరే దరిద్రుడా, వాటికంటే నీ భయం అయిపోయింది నాకు. వామ్మో ఈడు ఇవాళ ఏదో చేసేట్టుండగా నిద్ర కూడా పోనిచ్చినట్లేడు. ఇవాళ రాత్రి ఈడితో ఎన్ని తిప్పలు పడాలో ఏమో.
అలా రాత్రవుతున్న కొద్దీ లింగయ్య భయం ఎక్కువైతుంది. మీకేం భయం లేదు బాబుగారు అంటూ పోలయ్య ఇంటి బయట మంచం వేసుకుని పడుకుని వెంటనే నిద్రపోయాడు. లింగయ్యకు ఇంటిలో ఎటు చూసినా చీకటే కనిపిస్తుంది. మెల్లగా లాంతరు వెలిగించాడు.
వామ్మో దెయ్యం దెయ్యం దెయ్యం, అరే పోలేవు ఎక్కడ చచ్చినురా తొందరరా. వామ్మో ఇది నా మొఖేనా? లాంతరేతులు నా మొఖం తప్ప ఇంకేం కనపట్టలేదుగా. ఈ దరిద్రుడు నాకు తోడుగా ఉంటుందని గొర్రెలా గురకపెట్టి నిద్రపోతాడు. ఈ రాత్రి ఎట్ట గడుసుద్దో ఏమో. అందుకే మా అంకమ్మకి వద్దే ఇయ్యాల మేక అని చెప్తే ఇటదా ఏమన్నా తాళి కట్టిన భర్తను కూడా చూడకుండా నన్ను ఒక్కడిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఏ నాలుగు వాట్ల బత్తాల మీద ఈ ఆపు చెట్టు మీద కూర్చోండి తెలియలేదు కానీ వామ్మో ఇదేంటి మా ఇంట్లోనే పెద్ద దెయ్యాల కొంపలాగుంది. ఆ దరిద్రుడు చూడు కప్పలాగా నోరు తెరుచుకుని ఎలా పడుకుండో. ఇవాళ రాత్రి నేను బతుకుతాను చచ్చిపోతాను. ఓసే యాకమ్మో ఎక్కడున్నావా? ఇక్కడ నన్ను దెయ్యాలు పీక తింటాయేమోనే, తొందర రావే తల్లా. ఒరే పోలయ్యా ఒకసారి లేవరా. ఈ దరిద్రుడి ఇంటికాడ నిద్ర పట్టక ఎక్కడికి వచ్చి పడుకున్నట్టుంది కానీ నా కోసం వచ్చినట్లేదు.
పాపం లింగయ్య అలా భయంతో లాంతరు దగ్గరే కూర్చుని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఉన్నట్టుండి పోలయ్య లేచి పకపక నవ్వసాగాడు.
బాబు గారు అట్నే అట్నే బాబు గారు, అట్నేనండి, అట్నే అట్నే బాబు గారు వెయ్యండి వెయ్యండి. అదే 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 నా సామి రంగా అంతే బాబు గారు, వేయండి, దెబ్బ మీద దెబ్బ వేయాలండి. నాకు భలే నవ్వు వస్తుందండి.
పోలయ్య ఉన్నట్టుండి అలా లేచి నవ్వి ఏదో మాట్లాడి మళ్లీ పడుకుని నిద్రపోయాడు. అసలే భయంతో వణికిపోతున్న లింగయ్యకు పోలయ్య నవ్వులు అరుపులు ఇంకా భయం కలిగించాయి. లాంతరు పట్టుకుని మెల్లగా కిటికీలోంచి బయటకు చూశాడు. పోలయ్య గురకపెట్టి నిద్రపోతున్నాడు. లింగయ్యకు కోపం వచ్చి కుండలో నీళ్లు తెచ్చి పోలయ్య మీద పోశాడు. వెంటనే పోలయ్య దిక్కున లేచి కూర్చున్నాడు.
ఇప్పుడు నేను ఎక్కడున్నాను? ఏది ఎటు చూసిన నల్లగా ఉందా? అసలు ఇది మా ఊరేనా? నాకేమన్నా అయిందా? అక్కడెవరో లాంతరు పట్టుకున్నారు, ఎవరబ్బా? మనుషులేనా? ఏమన్నా దెయ్యాలు వచ్చినాయా? ఏయ్ ఏయ్ ఎవనో మర్యాద చెప్పు, లేకపోతే మా బాబు గారు లింగగారిని పిలిచారంటే ఉండేలు తీసుకొని ఉరికించి కొడతాడు మళ్ళీ.
తమరు ఆకాశంలో మబ్బుల మీద తేలాడుతున్నారన్నమాట. నా కోపం వచ్చిందంటే ఈ లాంతర్ తీసుకుని మాడి మీద కొడతా, దెబ్బకి బుర్ర పుచ్చకాయ పగిలట్టు పగులుది దొంగ సచ్చినోడా. అసలు నువ్వెక్కడ దొరికావురా నాకు? ఒక పక్క భయంతో నిద్రపట్టక గుండె దడదడదడలు ఆడిపోతుందా. ఎప్పుడు తెల్లాదిరా దేవుడా నేను తనుకు చస్తంటే మధ్యలో తమరు పక్క పక్కలో ఏకవేకలో అరుపులతోని నువ్వే పెద్ద దుయ్యానివే నన్నెక్క భయపెడతానేందిరా తెంగ సచ్చినోడా.
ఓ అదే బాబుగారు, ఇందాక నేను నిద్రపోతుంటే కళ్ళలో మరి మరి మీరు నేను కలిసి ఆ కట్టాల గట్టలో తిరుగుతున్నమాట బాబుగారు. అప్పుడు ఉన్నట్టుండి పెద్ద దెయ్యం వచ్చింది బాబుగారు. నా సామిరంగా తమరు దాంతో యుద్ధం చేసి మట్టు పెట్టారు బాబుగారు. అది మీ దెబ్బలకు తట్టుకోలేక గిలగల ఆడుతుంటే నాకు భలే నవ్వు వచ్చిందండి.
ఒకటే నువ్వు బాబుగారు. ఒరే పోలయ్యు, ఇంకోసారి అట్ట ఇకిలించావంటే ఇట్లే వచ్చి గబక్క నీ మీద పడతా, దెబ్బ కప్పచ్చిలాగా అణిగిపోతావు దొంగ సచ్చినోడా. అసలు మా ఇంటికి నన్ను చంపడానికి వచ్చావా, నాకు తోడవటం కోసం వచ్చావారా? చెప్తారా నీ సంగతి? చెప్తా, మా ఎంకమ్మ రాని వచ్చిన తర్వాత నీకుందులు ఇయ్యాల ఇయ్యాల చెప్తారా?
పాపం లింగయ్య అలా భయపడుతూ ఆ రాత్రంతా లాంతరు పక్కన పెట్టుకుని భయంతో వణికిపోతూ నిద్ర వచ్చినా ఆపుకుంటూ కూనిపాట్లు పడుతూ తెల్లవారుజామున ఎప్పుడో కూర్చున్న చోట నిద్రలోకి జారుకున్నాడు. పొద్దున్నే భార్య వెంకమ్మ పెట్టె పట్టుకుని తిరిగి వచ్చింది. పోలయ్య బయట గురకపెట్టి నిద్రపోతున్నాడు. పాపం భర్త లింగయ్య ఎక్కడ ఉన్నాడు అని ఇంట్లోకి వెళ్లి వెతికింది. లాంతరు పక్కన పెట్టుకుని గోడ పక్కన నిద్రపోతున్నాడు. ఏమండి, ఏమండి, ఇక్కడ పడుకున్నారేంటి? లేవండి, లేచి మంచం మీద పడుకోండి. అయ్యో, నిద్రలేక కళ్ళు చూడండి ఎలా ఎర్రగా అయ్యాయో.
అమ్మయ్యా, మా ఎంకమ్మ వచ్చింది, ఇక నాకేం భయం లేదు. నాకు తెలిసే నువ్వు వస్తావని. అసలు నన్ను వదిలిపెట్టి కూడా ఉండలేవు కదా, నీకు అన్నీ నా బుద్ధిలే వచ్చాయి. అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం గుండె దడ తగ్గింది. అవును ఎంకమ్మ, 4 రోజులు ఉంటానని పోయా ఎట్నే వచ్చినవే? మీ ఊరికి దారి తెలియక మళ్ళా మన ఊరికి వచ్చినవా?
నిన్న మా ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు మీ గురించే ఆలోచన మొదలైంది. మీరు ఒక్కలే ఎలా ఉన్నారోనని, అనవసరంగా మిమ్మల్ని వదిలి వచ్చానని భయపడ్డాను. రాత్రి కూడా నిద్రపోకుండా మీ గురించే ఆలోచించాను. పొద్దున పొద్దున్నే లేచి మన ఇంటికి వచ్చేశాను. ఇంతకు మీరెందుకు నిద్రపోకుండా ఉన్నారండి? పోలయ్య మంచం వేసుకుని మీకు ధైర్యంగా ఉన్నాడుగా.
ఏమని చెప్పమంటారు వాడి గురించే? మన పోలయ్య వల్ల రాత్రంతా భయంతో జాగారం చేయాల్సి వచ్చిందా? అసలు వాడు మామూలు మనిషి కాదే, వాడే ఒక పెద్ద పిశాచం. అమ్మో, వాడు వేక వేకలో పక్క పక్కలో దెయ్యాల మాటలు, అమ్మో వాడే ఒక పెద్ద దెయ్యమే. చెప్తా చెప్తా వాడి సంగతే చెప్తా. వాడి కుందిరే ఇయ్యాల ఇయ్యాల. ఓ శంకమ్ము, లేవటానికి కూడా ఓపిక లేదా? కొంచెం చేయి పట్టుకుని నన్ను లేపు.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.